సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కవితక్క.
జై తెలంగాణ. ఒకసారిగా ఫ్యాన్స్ బంద్ చేయరా? ఒక 5 minutes ఉడకపోస్తుంది కానీ అది లొల్లుంటే మనసులో ఉంటుంది. అందరికీ నమస్కారం. ఈరోజు నిజామాబాద్ అర్బన్ ముఖ్య కార్యకర్తల సమావేశం పెట్టుకున్నాం. నేను ఇట్లా చూస్తున్నా, స్టేజ్ మీద లేని వాళ్ళు ఎవరు అంటే స్టేజ్ మీద ఉండాల్సిన వాళ్ళంతా కూడా కిందనే ఉన్నారు. అందరు ముఖ్యమైన కార్యకర్తలే ఉన్నారు. అందుకే ఒకరిద్దరు పిలిచిన తర్వాత ఆపేసినగా నేను చూస్తుంటే అందరిని పిలవాల్సిన వాళ్ళే ఉన్నారు మీదికి. అంటే మొత్తం పవర్ఫుల్, పవర్ ప్యాక్డ్ రూమ్ ఉంది ఇక్కడ. ఒక్కొక్కరు మీరు గల్లీలకు పోయి ఫైర్ క్రాకర్ లాగా పేలి ఖచ్చితంగా మంచి రిజల్ట్ వచ్చే దిశగా పనిచేస్తామని చెప్పి నేను మనస్ఫూర్తిగా అనుకుంటా ఉన్నాను. ఇవాళ గణేష్ అన్న నిజంగా ఎంత సౌమ్యుడు, ఎంత మంచివాడు. పాజిటివ్ పాలిటిక్స్, గ్రోత్ పాలిటిక్స్, ఒక మంచి వాతావరణంలో ఒక అర్బన్లో ఉండాల్సినటువంటి క్యాండిడేట్కి అన్ని లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తి మన గణేష్ అన్న. మరి అందుకనే గణేష్ అన్నను